తుంగభద్ర దగ్గర సిచ్యువేషన్ చూద్దాం. తుంగభద్రకు పెను ప్రమాదం పొంచి ఉందని చెప్తున్నారు. ఒకవైపు ఏమో తుప్పు పట్టిన గేట్లు, ఇంకొక వైపు చూస్తే భారీ గొయ్యి. డేంజర్ బెల్స్ మోగిస్తున్నారు డ్యామ్ సేఫ్టీ అధికారులు. గేట్లకు మరమ్మతులు సరిపోవు, అన్ని గేట్లను మార్చాలి అంటున్నారు. డ్యామ్ కాల పరిమితి పాతికేళ్ల ముందే ముగిసిపోయింది. అయితే ఈ డ్యామ్ కి డెబ్బై ఏళ్లు పూర్తవడంతో గేట్లు తుప్పు పట్టాయి. ఒక్కో గేటుకు ఎనిమిది కోట్ల రూపాయలకు పైగా వ్యయం అవుతుంది. మొత్తం ముప్పై మూడు గేట్లున్నాయి. అంటే మొత్తం రెండు వందల డెబ్బై కోట్ల అవసరమన్నమాట. ఇంకొక వైపు తుంగభద్ర డ్యామ్ కి దిగువన ఒక భారీ గొయ్యి ఏర్పడింది. ఈ గొయ్యి నలభై అడుగుల లోతుతో అరవై అడుగుల వెడల్పుతో ఉంది. ఈ గొయ్యి వల్లే డ్యామ్ పునాదులకి పెను ప్రమాదం పొంచి ఉంది. డ్యామ్ లెఫ్ట్ బ్యాంక్ బోటింగ్ సరస్సు నుంచి లీకేజీలు ఏర్పడుతున్నాయి. దీని ద్వారా కూడా డ్యామ్ భద్రతకి ముప్పు వాటిల్లుతోంది.
ఆదినారాయణ గారు అగరబత్తి తయారీ బిజినెస్ చేస్తూ సంవత్సరానికి ఇరవై లక్షలు సంపాదిస్తున్నారు. మీరు ఆయన నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రస్తుతం డ్యామ్ మరమ్మతులకు టోటల్ గా ఐదు వందల కోట్ల రూపాయలు తక్షణం అవసరం. ఈ ముప్పు కేవలం తుంగభద్రకే కాదు, దేశంలోని అనేక డ్యాంలకి పొంచి ఉంది అంటున్నారు. శ్రీశైలం డ్యామ్ దగ్గర ఇప్పటికే ఆల్రెడీ ఒక భారీ గొయ్యి ఉంది. దాన్ని పూడ్చడానికి అనేక అనేక ప్రణాళికలు వేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోకపోతే ఆ ప్రాజెక్టుకి కూడా ప్రమాదం తప్పదు.